To my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఒక చిన్ని డిస్పాచ్ వీడియోస్ అనేది మీకు చూపిస్తున్నానండి. అవి వచ్చేసి center clips and hair rubber bands అండి. మీకు కూడా ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే కనుక మన ఛానల్ని ఫస్ట్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసేసుకోండి. ఈ క్లయింట్ రిక్వైర్మెంట్ ప్రకారం ఈ విధంగా కస్టమైజ్డ్ చేయించుకున్నారు. కలర్ కస్టమైజ్డ్ కూడా ఆవిడదే. ఇక్కడ కూడా ఒక్కసారి గమనించండి, ఎక్కడ కూడా ఒక్కసారి డిజైన్ రిపీట్ అయింది మళ్ళీ మళ్ళీ రిపీట్ అనేది ఎక్కడా లేదు. చాలా పర్ఫెక్ట్గా చేస్తామండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ హెయిర్ యాక్సెసరీస్ కానీ. మరెందుకు లేటు? ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, దానికి హాయ్ అని మెసేజ్ చేస్తే మేము వెంటనే రిప్లై అనేది ఇస్తాము. వీటి ప్రైజెస్ వచ్చి నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, చూడండి. అయితే ఈరోజు డిస్పాచ్ చేసేస్తున్నాము ఈ బ్యాంగిల్ సెట్స్ అండ్ ఈ హెయిర్ క్లిప్స్ అనేవి కూడా. బ్యాంగిల్ సెట్స్ కూడా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అవి ఎంత ప్రైస్ కూడా నేను సేల్ చేశాను అనేది కూడా నేను చెప్తానండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ సపోర్ట్ అనేది చాలా అవసరమండి. ఒక చిన్ని స్మాల్ బిజినెస్ అనేది మొదలుపెట్టాను. 1.5 ఇయర్ అవుతుందండి మొదలుపెట్టి. ఈ స్మాల్ బిజినెస్ సపోర్ట్ చేయండి. Thank you for watching.